హాయ్ అండి, పులిహోర తయారు చేసుకుందాం రండి టేస్టీగా. కిలో బియ్యాన్ని కడిగి శుభ్రంగా తగినంత ఎసురు పోసుకొని అందులోని ఆయిల్ వేసి కల్లుప్పు పసుపు వేసుకొని అన్నాన్ని ఉడికించుకోవాలి. పొడి పొడిలాడితే తయారవుతుంది. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ శనగుళ్ళు, పచ్చిపప్పు, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, చింతపండు పులుసుని పక్కన పెట్టుకోవాలి. రెడీగా కాగుతున్నటువంటి ఆయిల్లో తగినంత ఆయిల్ పోసుకొని చిటపటలాడుతూ తాలింపు గింజలు వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు, శనగుండ్లు కూడా వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత చింతపులుసు పోయాలి. వెంటనే ఇక ఈ రకంగా ఉడుకుతున్నప్పుడు కల్లుప్పు కూడా వేయాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేయాలి. క్యారెట్ తురుము కూడా వేయాలి. ఈ రకంగా ఉడుకుతూ దగ్గర పడుతూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫ్రెష్ కరివేపాకు లీవ్స్ కూడా ఈ టైంలో వేయండి, చాలా బాగుంటుందండి. ఈ రకంగా ఆయిల్ పైకి వచ్చి చింతపండు పులుసు తయారవుతుంది. సో ఈ పులుసుని ఉడికినటువంటి అన్నాన్ని ఒక బేషన్లో తీసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే, సో పులుసుని అంతా కూడా ఈవెన్గా కలుపుకుంటే టేస్టీ టేస్టీ పులిహోర రెడీ. సబ్స్క్రైబ్ చేయండి.